నా పేరు షేక్ హుస్సేన్ అండి, గుడిమల్కాపురం, సూర్యాపేట జిల్లా, చింతలపాలెం మండలం. నేను ఒక ఎకరం మిరప సాగు చేస్తున్నాను. ఈ మిరప సాగు చేసేటప్పుడు దీంట్లో ప్ర ఫస్ట్ నల్లి, తామర పురుగు బాగా విపరీతంగా ఉందండి. ఉంటే పక్కనే దొండపాడు అతను శ్రీనివాస్ రెడ్డి అని చెప్పి ఈ మందు తీసుకొచ్చి కొట్టాడు. ఈ మందు పేరు Nanocare అండి, మహా మహంతి వాళ్ళది. ఈ ఇది కొట్టిన తర్వాత రిజల్ట్ బాగుందని చెప్తే నేను పోయి చూశాను. చూసిన తర్వాత నాకు సంతృప్తికరంగా అనిపించింది. నేను కూడా తీసుకొచ్చి ఒక రౌండ్ కొట్టాను. ఈ తోట చూడండి సార్, ఒకసారి కోసాము, పది క్వింటాలు కోసాము ఎకరంలో. ఇప్పుడు మళ్ళా కోతకు రెడీగా ఉంది. నల్లి కానీ తామర పురుగు కానీ ఎలాంటిది ఏమీ లేదు ఇందులో. అయితే ఇది కొట్టుకోవాల్సిన మందండి. రైతు సోదరులందరూ దీన్ని కొట్టి నల్లి తామర పురుగు నుంచి తమ పంటను రక్షించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ మందు గురించి ఇంకా సలహాలు సూచనలు కావాలంటే ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు మరిన్ని సలహాలు సూచనలు ఇస్తారు. నేనైతే ఈ మందు కొట్టాను, ఒక రౌండ్ కొట్టాను, నాకు సంతృప్తికరంగా ఉంది. రెండో రౌండ్ కొట్టడానికి తెప్పించాను. దీని కాస్టు ఇంచుమించుగా ఒక వెయ్యి రూపాయలు పడుతుందండి. ఇది ఒక ఎకరానికి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి కొట్టుకోవచ్చు. ఈ మహంతి మందు కొట్టడం వల్ల ఇగో చూడండి, ఒక్క పూత రాలటం కానీ అలాంటి పండాకు సమస్య కానీ అలాంటి ఏం లేవండి. వచ్చిన పూత వచ్చినట్టుగా ఇదిగో పిందైపోతుంది. ఇది ఫస్ట్ మేము పది క్వింటాలు కోసాము. పది క్వింటాలు కోసిన తర్వాత ఇప్పుడున్న కాపండి ఇది. ఇప్పుడు మళ్ళా పది నుంచి పదిహేను దాకా దిగుతాయి. మళ్ళా చూడండి పూత పింద ఎలా ఉందో. ఈ పూత అంతా అయితే ఇది పాతిక నుంచి ముప్పై క్వింటాలు అయ్యే అవకాశం అయితే కన్ కనపడుతుంది. ఇది నల్లికి కానీ బొబ్బర్రోగ కానీ కానీ దేనికైనా మంచిగా పనిచేస్తుందండి. దోమ కూడా లేదు చూడండి, దోమ కూడా ఎక్కడ ఈ మందు కొట్టిన తర్వాత దోమ కూడా లేదు. ఇదివరకు ముడసకపోయి ఉన్నది ఇది కొట్టంగానే ఆకులు ఇచ్చుకొని పూత చూడండి ఎలా వస్తుందో. బాగుందండి ఈ మందు. ఈ మందు అయితే కొట్టుకోదగిన మందు. ఈ మందు పేరు వచ్చేసండి మహంతి వాళ్ళది Nanocare, Nanocare సేంద్రియ కీటకనాశిని అండి ఇది. ఈ మందు కావాల్సిన వాళ్ళు డిస్ప్లేలో వచ్చే నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు సలహాలు సూచనలు ఇస్తారు. మన తోటలో ఏ రోగం ఉన్నా కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళని సలహాలు సూచనలు కనుక్కొని మనం వేరే మందులైనా ఏదైనా స్ప్రే చేసుకోవచ్చు. వాళ్ళు ప్రతి సెకండు ఇరవై నాలుగు గంటలు మనకు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు అధిక లాభాలు పొందగలరని కోరుకుంటున్నాను. మా తోట మీద ఈ మందు స్ప్రే చేసిన తర్వాత ఒక ఐదారు రోజుల్లో తేడా కనపడ్డది. చుట్టుపక్కల పొలాల వాళ్ళు కూడా వచ్చి ఏ మందు కొట్టావని అడగటం జరిగింది. నేను ఈ మందు డబ్బా చూపించి వాళ్ళకి కంపెనీ వాళ్ళ నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. వాళ్ళు కూడా తెప్పించి చాలామంది కొట్టారు. వాళ్ళ రిజల్ట్ కూడా రెండు మూడు రోజుల్లో మీకు కనపడుతుంది. అందరూ ఈ మందు కొట్టుకొని అధిక లాభాలు పొందాలని ఆశిస్తున్నాను. ఈ మందు అయితే చాలా సూపర్ అండి. ఇదిగో చూడండి, ఇది కొట్టిన తర్వాత పిందె ఎలా వస్తుందో, పూత కానీ పిందె కానీ జిల్లెడు పూతలాగా ఉంది. ఈ మందు అయితే కొట్టదగిన మందండి. దీని పేరు మహంతి వాళ్ళ Nanocare అండి, ఆర్గానిక్ సంబంధించింది. అయితే దీనివల్ల మనిషికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివి ఏ ఉండవండి. ఇది రెండు మూడు సార్లు కొట్టడం వల్ల అధిక దిగుబడి వస్తుంది. దీన్ని కొట్టడమే కాకుండా డ్రిప్ సౌకర్యం ఉన్న వాళ్ళు వాటర్లో కలిపి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి డ్రిప్లో కూడా ఇవ్వచ్చండి. ఈ సంవత్సరం మనకి బాగా నల్లి ప్రభావం ఉందండి. నల్లి కానీ తామర పురుగు కానీ బాగా ఏదిచ్చి రైతులు మిరప పంటలో అసలు ఐదు ఆరు క్వింటాలు దిగుబడి వచ్చే పరిస్థితి కూడా లేదు. ఆ పరిస్థితిలో ఈ మందు మాకు దొరకటం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇది శ్రీనివాసరెడ్డి గారు ఫస్ట్ కొట్టడం వల్ల అది చూసి మేము ఒక నలుగురు ఐదుగురు రైతులు కొట్టినాం. నా తోట అయితే మంచిగా ఉందండి. ఇది డ్రిప్లో వేస్తే ఏరుకుళ్ళుడు అలాంటి సమస్యలు కూడా రావండి. అయితే దీనివల్ల నల్లని గ్రోతు మంచిగా దగ్గర దగ్గర కాపు, చిక్కటి కాపు వస్తుందండి. ఇది చిక్కటి కాపు వస్తుంది, దగ్గర దగ్గర కాపు. చూడండి ఎంత దగ్గర ఉందో కాపు, ఎంత నాణ్యంగా ఉందో. ఇదైతే అందరూ కొట్టుకోదగ్గ మందండి. ఇది చాలా బాగుంది. ఇది కొట్టిన తర్వాత ఎర్రగున్న తోట కూడా నల్లగా వచ్చి పూతలు పిందెలు బాగా వస్తున్నాయండి. ఇదైతే సూపర్ అండి, ఎక్సలెంట్, నాకైతే నచ్చింది. మహంతి వాళ్ళ Nanocare కొట్టిన తర్వాత నల్లి కానీ, పూత రాలటం కానీ, తామర పురుగు సమస్య కానీ, ఫంగిసైడ్స్ కానీ అన్నీ కంట్రోల్ అయినాయి. కాబట్టి ఇది ఒక తోటలోనే కాదండి, పత్తి, మిర్చి, వరి, మొక్కజొన్న అలాంటి అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇది ఈ మందుని కొట్టి అందరూ రైతులందరూ లాభదాయకంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.